మా నాన్నగారు ఏఎన్ఆర్ ఫ్యాన్స్, ఏఎన్ఆర్ ఫ్యాన్స్ నాకు తెలియదు. తొలి చిత్రము పంతొమ్మిది వందల ఎనభై ఆరులో సెప్టెంబరు ఇరవై తొమ్మిదికి మా నాన్నగారు విక్రమ్ సినిమాకి తొలకపోయినారు, నట సమ్రాట్ నాగార్జునకి. నాకు బాగా నచ్చింది. కానీ నచ్చకుండా నేను రెండో తొలి సినిమా చూసిన కెప్టెన్ ప్రభాకర్, మూడో సినిమా చూసిన జానకిరాముడు, మూడో cinema Majnu చూసిన, నాలుగో సినిమా కెప్టెన్ ప్రభాకర్ చూసిన, ఐదో cinema Janakiramudu చూసిన.
Captain Prabhakar, captain Nagarjuna, captain Nagarjuna, captain Nagarjuna.
ఆరో సినిమా శివకాన్ నుంచి నాకు పిచ్చి పిచ్చిగా నచ్చినాడు. శివ అంటే శివ అంటే శివమని అనేవరకు నా కెపాసిటీ వరకు ఇచ్చినాడు. నా వయసు చిన్నగుండా నేను శివమని మాదిరి పెరిగిన.
నేను మాట్లాడతలే బ్రో, బ్రో నువ్వు మాట్లాడు, వాళ్ళకి చెప్తున్నా.
ఇప్పుడు సంక్రాంతికి మూడు సినిమాలు నాకు తెలిసిన వరకు రిలీజ్ అయినవి. ఒకటి అది క్రిమినల్ సినిమా ఫ్లాప్ అయినా ఒక సాంగ్స్ కి హిట్ అయింది. తెలుసా మనసా ఇది ఏనాటి ఏ బంధం అన్నది.
క్రిమినల్
రెండో సినిమా తొలి చిత్రము సంక్రాంతి పద్నాలుగుకి రిలీజ్ అయింది. ఒకటి పన్నెండుకి డిటెక్టరు, మూడో తారీఖు మూడో తారీఖుకి నాన్నకు ప్రేమతో, నాలుగో పద్నాలుగుకి సంక్రాంతికి ఊరంతా సొగ్గాడు చించి పాడేసింది.
నా సామి రంగా
నలభై ఆరు కోట్ల కలెక్షన్ నట సామ్రాట్ నాగార్జున.
ఇప్పుడు ఈ సినిమా ఎట్టుంది?
బ్లాక్ బస్టరే
ఈ సినిమా దానికంటే ఇంకా పెద్ద హిట్ ఉంది. అన్న తమ్ముళ్ళు అనుబంధం అనేది కాదు, అల్లరి నరేష్ నాగార్జున కంటే ఫ్యామిలీలో బల చేసినాడు.
ఫ్యామిలీ సెంటిమెంట్, ఫ్యామిలీ సెంటిమెంట్
ఎన్ని కోట్లు వస్తాయి ఈ సినిమాకి?
అది మనం కలెక్షన్ చేయలేము అది.
సోగ్గాడు చిన్న నాగార్జున సినిమా ఇచ్చినాడా సింగిల్ గా, దానికంటే ఇంకా ఎక్కువనే కొట్టచ్చు. కొట్టకుంటే మూతి మీద మీసం కొరికించుకుంటాం నాగార్జున ఫ్యాన్స్ వాళ్ళం.
బ్రో నేను పక్కా అక్కినేని ఫ్యాను. పుట్టిన కాడ నుంచి, నేను పుట్టినప్పటి నుంచి, నేను నైన్టీన్ నైన్టీ ఫోర్లో పుట్టినా. నేను నాకు తెలుగు వచ్చిన కానీ నేను పక్కా అక్కినేని ఫ్యాన్. నేను పక్కా అక్కినేని ఫ్యాన్, ఇప్పుడు దాకా అక్కినేని ఫ్యాన్. వాళ్ళ కోసము అక్కినేని ఫ్యాన్, అక్కినేని కోసం నేను ప్రాణాలు ఇస్తా.